Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. 2025 Janasena party ఆవిర్భావ దినోత్సవం చాలా చాలా స్పెషల్. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుంది అంటే మార్చి 14, 2014న జనసేన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఇక అక్కడ నుంచి ఆ ప్రయాణం రేపటికి 11 సంవత్సరాలు. సో ఈ 11వ ఆవిర్భావ దినోత్సవం అనేది చాలా స్పెషల్. ఎందుకు ఇంత స్పెషల్ అని అంటే, పార్టీ మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. అది కూడా విచిత్రం ఏంటి అంటే, పార్టీ పెట్టి 11 సంవత్సరాలు, వీళ్ళు ఎవరినైతే ఓడించాలి అనే కంకణం కట్టుకున్నారో వాళ్ళకు వచ్చిన సీట్లు కూడా 11. ఇదే ఇక్కడ కామన్ పాయింట్. అయితే జనసేన పార్టీ, ఆ పార్టీ ఒక విధంగా చెప్పాలి అంటే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పార్టీ, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్న పార్టీ. అది ఆర్థిక పరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు, చివరికి తన సొంత కుటుంబ సభ్యులని కూడా ఎంత దారుణాతి దారుణంగా సభ్య సమాజం తలదించుకునేలాగా తిట్టినా సరే వాటన్నిటిని తట్టుకోగలిగి నడిపించగలిగిన నాయకుడు ఎవరు అంటే pawan kalyan గారే. చిరంజీవి గారు అందుకనే రాజకీయాలని ఈ విధంగా ఉంటాయి భవిష్యత్తులో అని ఊహించనేమో ఆయన మంచి పని చేశాడు. ఎందుకంటే ఆయన చాలా సున్నితమైన మనిషి కాబట్టి ఇవన్నీ మనం తట్టుకోలేము, నా తమ్ముడే సరైనోడు అని చెప్పేసి ఒకనొక సమయంలో అన్నారులేండి. ఆ తరహా దానికి ప్రత్యక్ష తార్కాణమే pawan kalyan గారి రాజకీయ ప్రయాణం. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఆటుపోట్లు. 2019లో ఓటమి, ఘోర ఓటమి, రెండు చోట్ల అధ్యక్షుడు ఓడిపోయిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో పలకరించిన నాదుడే లేడు pawan kalyan గారిని. గెలిచినప్పుడేమో అందరూ మా వాళ్లే, మా నాయకుడే మా నాయకుడే అని అంటారు. కానీ ఓటమి చెందినప్పుడు మాత్రం ఆయన వెనకాల నిలబడి నడిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అతి తక్కువ మంది ఉన్నారు. అప్పుడు దాకా కూడా 2019లో మంచి విజయాన్ని సొంతం చేసుకుంటారేమో అని చెప్పేసి కొంతమంది అధికార ప్రతినిధులుగా కూడా పార్టీకి తరపున మాట్లాడి వాయిస్ వినిపించి ఓటమి చెందేసరికి మొహం చాటేశారు కొంతమంది. అటువంటి వ్యక్తులు హఠాత్తుగా ఓటమిలో ఉండేసరికి పార్టీ జెండాలు కూడా మార్చేసిన వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా pawan kalyan గారు ఏరి పాడేసి ఎట్టకేలకు సరైన వాళ్ళు ఉండదలుచుకుంటే నా దగ్గర ఉండండి, మీరు ఏమీ ఆశించకుండా నా వెనకాల ఉంటాను అంటే ఉండండి, లేకపోతే లేదు అని చెప్పేసి కనాఖండిగా చెప్పాడు. చూసారా, దానివల్లనే ఇవాళ ఆయన 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో గెలవడానికి గల కారణం.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి అని చెప్పేసి, అది యాదృచ్ఛికమో మరి భగవత్ సంకల్పనో తెలియదు కానీ ఆ డైలాగులు సినిమాలోనే కాదు ఆయన నిజ జీవితంలో కూడా అప్లై చేశారు అక్కడ. ఎందుకంటే అసలు పార్టీకి ఉన్న బలం ఎంత, గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి ఏంటి, ఆర్థికంగా ఎంతమంది మరి స్థితిగతులు గట్టిగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదా. ఏమీ లేకుండా pawan kalyan గారి ఫోటో ఒకటి పెట్టేసి నేను వెనకాలన్నా నేను వెనకాలన్నా అని చెప్పేసి చివరికి ఓటమి పాలైనప్పుడే మొహం చాటేసుకొని ఇలాంటి చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకనే ఒక్క ఓటమి నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. ఆ పాఠాలన్నీ కూడా క్షుణ్ణంగా గట్టిగా నేర్చుకొని దానికి రెట్టింపు ఉత్సాహం కాదు 10 రెట్లు ఉత్సాహంతో పనిచేసి ఆ కసితో విజయాన్ని సొంతం చేసుకున్నారు. మరి అదే 2019లో బ్రహ్మాండమైన అనూహ్యమైన విజయం సాధించిన వైసీపీ ఏమైంది? 2024కి బొక్క బోర్లా పడింది. సో ఆ బొక్క బోర్లా పడడానికి గల ప్రధాన కారకులు ఎవరు? మరలా జనసేన అధినేత pawan kalyan గారు. ఎన్ని ఆటుపోట్లు, ఒకటా రెండా, ఎన్ని ఇబ్బందులు. ఆయన చివరికి ఆయన అంత ఇమేజ్ ఉన్న హీరో కదా, అటువంటి ఆయన చివరికి రోడ్ల మీద పడుకునే పరిస్థితి. ఆయన ఒక చోటకు వెళుతుంటే వాహనాలు వెళ్ళనీయని దుస్థితి. అయినా సరే నేను ఆగనని చెప్పేసి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిన వ్యక్తి. సో ఆయన ఏదైతే నేను ప్రజాసేవ కోసమే ఉన్నాను అని చెప్పేసి ఆ మాట ఇచ్చారో ఆ మాటని సాక్షాత్తు వాస్తవం చేసేలాగా ఆ ప్రయాణం కొనసాగుతూ ఉండటం, ప్రజలకు భరోసా కల్పించడం, ప్రతి ఒక్కరికి నేనున్నాననే అండదండలని ఆయన ఇవ్వటం, ఆ ధైర్యాన్ని నింపటం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. చివరికి ఇవన్నీ కట్ చేస్తే అసలు ఎవరెవరో తెలియని వ్యక్తులు కూడా అసలు ఆ పార్టీ అక్కడ గెలుస్తుందా, క్యాడర్ ఉందా అనే స్థాయి నుంచి ఆ వ్యక్తి తెలియకపోయినా పర్వాలేదు, ఏమి జరగకపోయినా పర్వాలేదు, ఆటోమేటిక్గా విజయం సొంతం అయిపోయింది. ఆ సొంతమైన తర్వాత డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. వచ్చిన తర్వాత అనేక కొత్త సంస్కరణలు ఆయన మంత్రిగా చేస్తున్న శాఖలకు కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు. సో ఈ తరుణంలో ఇటువంటి నాయకుడు కావాలి, సమాజంలో ఇటువంటి నాయకుడే ఉండాలి అనేది pawan kalyan గారు అదే అంటారు కదా, ఆయన ట్రెండ్ సెట్టర్, అది పొలిటికల్ ట్రెండ్ సెట్టరే, టార్చ్ బేరర్ అనుకోండి, ట్రెండ్ సెట్టర్ అనుకోండి, ఏదైనా కానివ్వండి, అదంతా pawan kalyan గారే. సో ఇప్పుడు ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆయన ఏదైతే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారో అదే నియోజకవర్గంలో ఈ యొక్క సభ జరగబోతుంది. అదేనండి pithapuram. pithapuram అనే పేరు ఏ విధంగా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అనే దానికి ఎంత పేరుందో అంతకంటే ఎక్కువగానే pithapuram మారుమోగిపోతుంది. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే pawan kalyan గారు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయటం, గెలుపొందటం, ఇక అభిమానులు కార్యకర్తలు అయితే బళ్ళ మీద pithapuram ఎమ్మెల్యే గారు తాలూకా అనేసి అఫ్కోర్స్ అవి అట్లా పెట్టకూడదని చెప్పేసి pawan kalyan గారు చెప్పటం, అన్న చెప్పిన మాటను ఎప్పుడు జవదాటరు కదా ఆయన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇమీడియట్గా ఆ నెంబర్ ప్లేట్లు కూడా పీకివేయటం, ఇదంతా జరిగింది. సో ఈ తరుణంలో pithapuram రేపు దద్దరిల్లబోతుంది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఓ ప్రక్కన అసలు జనసేన పార్టీకి రికగ్నైజేషన్ లేదు, గుర్తింపు అనేది లేదు, ఒక గుర్తు లేదు, అది ఇదని ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పార్టీ కదా. సో ఆ పార్టీకి గుర్తింపు లభించడం ఎలక్షన్ కమిషన్ నుంచి, ఆ గాజు గుర్తు అనేది పర్మనెంట్గా కేటాయించడం, ఇలా అంచెలంచెలుగా ఎదుగుతుంది జనసేన పార్టీ. ఇక్కడేమో నిన్నే మార్చి 12వ తేదీన, మార్చి 12 వైసీపీ, మార్చి 14 ఏమో జనసేన. నిన్న వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. వాళ్ళ పరిస్థితి చూస్తుంటే రోజు రోజుకి రోజు రోజుకి గ్రాఫ్ తగ్గిపోతూ ఉండటం, పైగా నిన్ననే ఆ విజయసాయి రెడ్డి దానిపైన బాంబు పేల్చడం, ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఈయనేమో ఇలా పెరుగుతుంటే ఆయనేమో ఇలా తగ్గుతూ ఉన్నారనమాట. సరే, ఇదంతా కూడా ఎలా సాధ్యపడుతుంది అంటే స్వయంకృతాపరాధమా, లేకపోతే మనం వ్యవహరించిన శైలి, వీటితో పాటుగా ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. ఒక నాయకుడి పైన క్రెడిబిలిటీ ఉండాలి అని అంటే ఆ నాయకుడు వ్యవహార శైలి చాలా చాలా ముఖ్యం. సో ఇవన్నీ కూడా గమనించిన తర్వాతే ప్రజలు జనసేనను ఆదరించడం, జనసేననే కాదు కూటమిని ఆదరించడం. అంటే ప్రజలు ఏదైతే 2019లో వద్దు అని చెప్పేసి అటు జనసేన కావచ్చు, టీడీపీని కావచ్చు, వద్దనుకున్న పార్టీలే కాదు కాదు మీరు కావాలి, మేము తప్పు చేశాం అనేది దృష్టిలో పెట్టుకొని మరీ ఓటేసినట్లుగా 164 సీట్లు సొంతం చేశారు. అందులో జనసేనకి 21 out of 21 అంటే ఆషమాషి వ్యవహారం కాదు. అలాగే పార్లమెంట్ సీట్లు కూడా 2 2 గెలిచినాయి. సో అట్లా ఉండాలి. సో అందుకనే చాలామంది మాకు 70 సీట్లు కావాలి, సీఎం షేర్ కావాలి అని చెప్పేసి కొంతమంది కొన్ని కొన్ని వాయిస్లు మరి ఇది జనసేన డ్యామేజ్ చేయడానికి వినిపించినాయో వైసీపీకి పాజిటివ్ చేయడానికి వినిపించారో తెలియదు, కానీ అట్లాంటివన్నీ కూడా మాట్లాడేసరికి pawan kalyan గారు చాలా స్ట్రాంగ్ డోస్ ఇచ్చారు. నా బలం ఏంటో నాకు తెలుసు, ఎన్ని పోటీ చేయాలి ఏంటి అనేది ఆ వ్యూహాలు వ్యూహ రచనలు నాకు వదిలేయండి, నన్ను అనుసరించాలి అనుకుంటే నేను చెప్పినట్లుగా వినండి అంతే, అంతేగాని మీ సలహాలు నాకేం ఇవ్వద్దని చెప్పేసి. ఎందుకంటే అనుభవిస్తుంది ఆయన, రూపాయి రూపాయి కూడగొట్టుకొని ఒళ్ళంతా నలగొట్టుకొని సినిమాలు చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి పార్టీని నడిపించాలి అని అంటే మిగతా వాళ్ళు ఏమైనా బయట నుంచి సలహాలు ఏమంటే ఇచ్చేస్తారని చెప్పేసి చాలా స్ట్రాంగ్ డోస్ ఇచ్చారు. ఆ దెబ్బకి అందరూ ఇక pawan kalyan గారి వ్యూహమే కరెక్ట్ అనే దారికి వచ్చి ఇప్పుడు ఆయన బాటలో నడుస్తున్నారు. ఇది పరిస్థితి. సో ఎక్కడ నుంచి ఎక్కడ దాకా మార్చి 14, 2014లో పార్టీ ఆవిర్భావం, అప్పటి నుంచి పట్టుమని నలుగురు కూడా లేరు, 10 మంది ఉన్నారా, ఏ గ్రామంలో ఎంతమంది ఉండారు అని చెప్పేసి అన్న వాళ్ళకి గోబ గుయ్యమనిపించేలాగా మొన్న 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించింది. సో మరి ఆ పార్టీని ఆ విధంగా విజయాన్ని అందించింది ఎవరు అంటే ప్రజలు. ప్రజలకి ఆ యొక్క భరోసా కల్పించారు pawan kalyan గారు. pawan kalyan గారికి కూడా ప్రజలందరూ మేము ఉన్నాం మీ వెనకాల అని చెప్పేసి ఆ ధైర్యాన్ని ఓట్ల రూపంలో చూపించారు. సో రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం అందుకనే చాలా స్పెషల్గా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న pithapuram లో ఈ యొక్క ఆవిర్భావ సభ నిర్వహించడం. సో ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి అయితే మనం ఆశిద్దాం. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 2025 జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనేది చాలా చాలా స్పెషల్ అని చెప్పేసి ఏదైతే మనం విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.